Vinayaka Chavithi వచ్చిందంటే మా పిల్లలు మా దగ్గర అస్సలు ఉండరు. ఎందుకంటే మేము వచ్చింది కొత్త కాలనీకి, ఇక్కడ మాకు ఎవ్వరు సరిగ్గా తెలియదు. ఇంకా నేను బయటికి వెళ్ళనియను కాబట్టి మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంటి వెనకాలనే వినాయకుడు, దుర్గామాత అప్పుడు కూడా ఇక్కడ ఏమి ఉండరు. అక్కడనే పోయి ఈ ten days enjoy చేస్తారు వీళ్ళు. తోలుకోవడానికి పెద్ద మనిషి వచ్చిండు, ఇద్దరు మామయ్యలు ఒక bammardi వచ్చి వదినని బావని తీసుకొని పోతున్నారు. చూడండి, అంతా ఇంత కాదు హడావిడి. ఇప్పుడు బాగానే ఉంటారు, పోయినాకైతే ఫుల్ కొట్లాడతారు. వీడైతే మా పిల్లల్ని గిచ్చి గిచ్చి పెడతాడు. ఇప్పుడు నేను ఈ ten days తర్వాత పోతే పిల్లల మొహాలకు మొత్తం మరకలే ఉంటాయి. అందుకే ఈసారి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చిన వాడికి కొంచెమన్నా భయపడి గిచ్చకుండా ఉంటాడేమో అని. చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతాడో.
జాగ్రత్త.
హేయ్ అరే, ఒక్క మరుకున్నా కొట్టొద్దు, గిచ్చొద్దు, కొరుకొద్దు. ఒక్క మరుకున్నా కూడా నీ సంగతి చూడు, ఏం చేస్తాను సరేనా?
నువ్వు జాగ్రత్త అను. నువ్వు జాగ్రత్త బిడ్డ.
సరేనా?
సరే.
జాగ్రత్త. మంచి హోంవర్క్ వేసుకోరు ముగ్గురు.
నువ్వు జాగ్రత్త అనరా.
బాయా కిసి బాయ్ ఫ్రెండ్స్ అను.
జాగ్రత్త. Bye friends. Bye kids.
ఇది చూడు, Bye friends అను.
Bye bye. My man.
మామ కాదు కానీ ఇది చూడు, bye bye friends,
Bye. Bye bye.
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 ఎంత సతాయించినా పిల్లలు లేకపోతే అసలు ఇంట్లో ఉండాలనిపించదు. కానీ ఏం చేస్తాం, వాళ్ళకేమో అక్కడనే ఇష్టం. ఏం పోయినా ఇప్పుడే వాళ్ళకి తెలివి వచ్చినాక మనం బొమ్మన్నా పోరు.